Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు చేపల పులుసుని నా నేను ఎలా చేసుకుంటానో రెండు రకాలుగా చూపిస్తాను మీకు. చేపల ఫ్రై, చేపల పులుసు. పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకోండి. ఇక్కడ నేను రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్న ధనియాల పొడి, చెక్క ఒక ఒక ఇంచు, మూడు లవంగాలు, నాలుగు మిరియాలు, ఒక యాలక్కి తీసుకున్నాను. యాలకులు ఒకటే చాలు. కొబ్బరి అరచిప్ప ఎండు కొబ్బరి తీసుకోండి. ఉల్లిపాయ పెద్దది ఒకసారి ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని, గసాలు రెండు స్పూన్లు. ఇది మెయిన్ మనకి మసాలా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు పేస్ట్ లేదంటే అల్లం వెల్లుల్లి సెపరేట్గా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ అర కేజీకి మసాలా చూపిస్తున్నాను. పులుసు ఎక్కువ కావాలి కాబట్టి నేను కొబ్బరి ఎక్కువ వేసుకుంటున్నాను. మీకు పులుసు తక్కువ కావాలనుకుంటే కొబ్బరి తగ్గించుకోవచ్చు. ఇది ఈ చేపల్ని బాగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. ఇవి కొన్ని ఫ్రైకి తీసి పెట్టినాను. పల్చగా కట్ చేయించుకోండి, ఫ్రైకి పెట్టుకోండి. కొన్ని తల తోక అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనము పులుసులో వేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటుంది. దీనికి మ్యారినేషన్ చేసుకుందాం పులుసు. దానికి ఏం లేదు, సింపుల్గా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఇంకేం అవసరం లేదు. ఇలా చేయడం వల్ల మనం తినేటప్పుడు చేప ముక్క ఒకతర చప్పబడుతుంది కదా, అలా కాకుండా బాగుంటుంది. ఇలా వేయకుండా అలాగే వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఉప్పు, కారం, పసుపు వేసి కొద్ది కొద్దిగా వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోండి. అలాగే ఫ్రైకి కూడా ఎలా మ్యారినేషన్ చేయాలో మళ్ళీ చూపిస్తాను నేను. ఇది ఇంత బాగా కలుపుకుందాము. అప్పుడు మనము కూర రెడీ చేసే లోపల చేపలకు కూడా ఉప్పు కారం పడుతుంది. లైట్గా వేసుకోండి. మనం మళ్ళీ చేప పులుసు లెక్క వేసుకుంటాం కాబట్టి ఈ ఈ చేప ముక్కలకి ఎంత కావాలో అంతే వేసుకోండి. ఇప్పుడు ఫ్రైకి ఏమేమి వేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఉప్పు అదే ప్లేట్లోనే మనం ఒక మిశ్రమం రెడీ చేసుకుందాము. ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. చేపలకు కొంచెము కారం ఎక్కువే పడుతుంది, ఫ్రైకి అయినా కూడా ఎక్కువే పడుతుంది. మీరు తినేదాన్ని బట్టి మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అల్లం వెల్లుల్లి సింపుల్తోనే మంచి ఫ్రై ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడీ చేసుకోవచ్చు. గరం మసాలా వేసుకుంటాం. ఇక్కడ మసాలా పదార్థాలు ఏమీ లేవు కాబట్టి గరం మసాలా వేసి అంత బాగా కలుపుకుందాము. కొద్దిగా ఒక స్పూన్ అంతా నూనె వేసుకుంటే మనం ఫ్రై చేసేటప్పుడు మనకి మసాలా ఊడిపోకుండా బాగా చేప కతుక్కొని ఉంటుంది. ఎప్పుడు కానీ ఒక స్పూన్ అంతా నూనె వేసుకోండి. అలాగే మిశ్రమము బాగా చే కొన్ని నీళ్ళు వేసి ఇలా కలుపుకుందాము. దీని పులుపు కోసం మనము చింతపండు రసమైన వేసుకోవచ్చు, లేకపోతే నిమ్మపండు. మీకు ఎంత కావాలో పులుపుని బట్టి నేను ఒక స్పూన్ అంతా నిమ్మ లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. ఒక అర చెక్క అంత వేసుకున్నాను. ఫిష్కి బాగా ఉప్పు కా కారము పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు కూడా.
ఇది బాగా మ్యారినేషన్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ ఎప్పుడు కావాలో అప్పుడు కూడా తీసి ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఒక అరగంట సేపు నాననిచ్చి మనం తినేటప్పుడు ఎన్ని కావాలని తీసి ఒకటి రెండు ఫ్రై చేసుకొని తినచ్చు. ఇలా బాగా మసాలా అంతా అంటించండి. ఏ చేపకైనా ఈ రకంగా చేసుకోవచ్చు ఫ్రై చేసేకి. ఇదే సింపుల్ మసాలాతో బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు అన్నీ కలిపినాను కదా, పక్కన పెట్టే మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటాను. పులుసు అంతా మనం ఇప్పుడు రెడీ చేసుకుందాం. పులుసుని నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీలో బాగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టి రసం తీసి పెట్టుకున్నా. ఇది పోపుకి, పులుసు పోపుకి ఉల్లిపాయ ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చిలు నిలువుగా కట్ చేసి వేసుకుంటే మనం తినేటప్పుడు పులుసులో ఉడికింటాయి కదా, టేస్ట్ బాగుంటాయి. నేను ఇక్కడ మట్టి పాత్ర పెట్టుకున్నాను. అందులోకి రెండు స్పూన్లంతా నూనె వేసుకోండి. మనం గెరిటి ఉంటుంది కదా మామూలు గుంతగంటి, దాని నిండా వేసుకుంటే కూడా చాలు, నూనె ఎక్కువ పడుతుంది చేపలకి. నేను ఇంతే వేసాను. అందులోకి ఒక ఐదారు మెంతులు మెంతులు గింజలు వేసుకోండి, ఎక్కువ వేయద్దండి. కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత వేసి ఆ నూనెలో బాగా వేగుతాయి, మాడనీయద్దండి ఎక్కడ. అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకున్నాను కదా, పచ్చిమిర్చి నేను ఇప్పుడే వేస్తాను. మీరు కావాలంటే పులుసు ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను ఇలా నూనెలో వే వేయించుకుంటే నాకు బాగుంటుంది తినేటప్పుడు మనకు కూడా ఏమీ చిరిగిపోవు. మనం అంతా ఉడికినిచ్చి కూడా ఉల్లిపాయలు ఇంకొంచెం వేగనిస్తాము బాగా. జీలకర్ర మెంతులు కంపల్సరీ వేసుకోండి తిరుగుబాతులో, బాగుంటుంది. కొన్ని కొన్ని ఈ మాత్రం వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమం వేసుకుందాము. మీకు ఎక్కువ అనిపించచ్చు, కానీ పులుసు ఎక్కువ ఉంటేనే చారు బాగుంటుంది తినేటప్పుడు మనకి. రేపు మిగిలినా కూడా రేపటికి కూడా చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. రుబ్బిందంతా వేసిన తర్వాత మనం డ్రై పౌడర్స్ వేసుకుందాము. పసుపు, ఉప్పు కూడా వేసుకోండి, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు, కారము కారము రెండు స్పూన్లంత వేసుకున్నాను. చిన్న స్పూన్తో నాలుగు వేస్తున్నాను నేను. మీరు కారాన్ని బట్టి వేసుకోండి. మనం తిని చూసి సప్పగా ఉందనిపిస్తే మళ్ళీ కూడా పులుసు ఉడికేటప్పుడు కూడా కొంచెం ఉప్పు కారాలు వేసుకోవచ్చు. ఇలా బాగా కలపండి అంతా మిశ్రమం అంతా మసాలా అంతా. కొంచెం మిక్సీ జార్ కడిగి వేసుకుంటున్నాను, నీళ్ళేమి ఎక్కువ ఇప్పుడే వేయద్దండి. మిక్సీ జార్ కడిగిన ఒకటే వేసి కొంచెం మూత పెడితే మసాలా పచ్చివాసన పోయేదాకా బాగా ఉడకాలి. ఉడికి నూనె పక్కకు వస్తుంది, అంతవరకు ఉడకనిద్దాం మూత పెట్టేసి. ఈ నేను చూపించిన మసాలాతో ఒకసారి పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది చేపల పులుసు. నేను ఎన్నో ట్రై చేశాను, కానీ ఇదే టేస్ట్ చాలా బాగుంది. చూడండి, ఈ మాత్రం ఉడికింది కదా. ఇప్పుడు మనము ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుందాం ఇందులోకి.
అలాగే ఎంత కావాలో నీళ్ళు కూడా చూసి ఇప్పుడే పోసుకోండి. అంత నీళ్ళు కూడా ఇప్పుడే వేసేసి మూత పెట్టి బాగా ఉడికియాలి. అప్పుడే చేపల పులుసు బాగా ఉడికి నూనె పక్కకు వచ్చేదాకా ఉడకాలండి. తర్వాత మనం చేపలు వేసుకుందాం. ఇప్పుడు చూపిస్తున్న ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే చేపలు వేసిన తర్వాత చేపలో ఉండే వాటర్ కూడా వచ్చి అప్పుడు ఇంకా నీళ్ళుగా అవుతుంది చారు. ఇది పులుసు కొంచెం లిక్విడ్ నీళ్ళుగా ఉంటేనే బాగుంటుంది రైస్ వైట్ రైస్ లెక్క తినేకంత. చూడండి బాగా ఉడుకు పట్టింది కదా, నూనె కూడా పక్కకు వస్తూ ఉంది. మనం ముందుగా చేపలు వేసేస్తే మెత్తగా ఇరిగిపోతాయి కదా, అందుకే ఇవి వేయకూడదు. బాగా పులుసు పచ్చివాసనపై ఉడికిన తర్వాత ఆయిల్ పక్కకు వచ్చింది. ఇప్పుడు అన్ని చేప చేప ముక్కల్ని ఒకదాని పక్కన ఒకటి నీట్గా బేర్చుకోండి. ఇట్లా మీరు చేపల పులుసు చేసేటప్పుడు వెడల్పు తీసుకుంటే బాగా వస్తుంది. అందుకే మేము రసం ఎక్కువ కావాలి కదా, అన్ని చేపలు కూడా ఇందులో పడతాయి, కరెక్ట్గా సరిపోతుంది. మనం చేపలకు కూడా ముందుగానే ఉప్పు వేసి పెట్టినాం కదా, ఉప్పు కారము, అది కూడా బాగా ఇప్పుడు ఉడికి అందులో ఉండే కారం కూడా దిగి ఆయిల్ అంతా తేలే వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఫ్లేమ్ని బాగా తగ్గియండి, సిమ్ కింద కొంచెం ఎక్కువ పెట్టుకొని మూత పెట్టేసుకొని పది నిమిషాల వరకు మూత తీయొద్దండి. ఇలాగే మూత పెట్టి ఒకసారి కావాలంటే మనము గెరిటితో కలపొద్దండి, ఇలా తిప్పుకోండి. ఫస్ట్ వేసినప్పుడు ఒకటి గెరిటితో కలపచ్చు, చేపలు ఇంకా ఉడికిండు కాబట్టి. చూడండి చేపలు ఒక ఉడుకు ఉడికినిచ్చి కొంచెం లిక్విడ్గా అయింది కదా, తెలుస్తుంది చూస్తాను మనకి. చేపల్లో ఉండే వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇది తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఒకేసారి నీళ్ళు వేయకుండా పది నిమిషాలకి ఉడికి మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇంతే నేను చూపించిన మసాలాతో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంది. చూడండి పులుసు కూడా ఈ మాత్రం ఉంటే మనం తినేటప్పుడు అందరికీ రసంలోకి బా రసం బాగుంటుంది. ఇది ఈ మాత్రం ఇంత కన్సిస్టెన్సీ ఉండాలి. నూనె కూడా చూస్తారు కదా, ఈ గెరిటి నిండా వేసినాను, అందుకే అంత బాగా నూనె తేలింది. చేపల్లో కూడా ఆయిల్ ఉంటుంది, అందుకే కొవ్వు పదార్థం ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇంతే వైట్ రైస్కి సూపర్ కాంబినేషన్ అండి. అలాగే ఫ్రై కూడా చేశాను. ఫ్రై ఇంకా సింపుల్, నేను అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మిక్స్ చేసి పెట్టినాను కదా. ఇంకా డీప్ ఫ్రై చేయను నేను ఎప్పుడు కానీ, షాలో ఫ్రై చేస్తాం. మనం చపాతీ పెనం మీద పెట్టి, రొట్టి పెనం ఉంటుంది కదా అలాంటి దాని మీద ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా మీకు సింపుల్గా చూపిస్తాను, చూసేసుకోండి. చూస్తున్నారు కదా పులుసు కూడా ఎంత బాగా పల్చగా ఉందో, ఎక్కడ చిక్కగా ఉండదు. ఈ మాత్రం ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మనము కొబ్బరి అన్ని మసాలా వేయడం వల్ల ఇంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫ్రై కూడా చూడండి, ఎక్కడ మసాలా ఊడిపోకుండా కొద్దిగా వేసినా కూడా అతుక్కుంది. నేను ఇది ఫ్రైని ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇలా ఒక పెనం పెట్టేసుకున్నాను నేను. ముందుగా రెండు ఫ్రై చేసి పక్కన పెట్టింటి కదా, ఇప్పుడు మళ్ళీ రెండు చేస్తున్నాను. నూనె చూడండి, ఒక్క స్పూన్ నూనెలోనే చేసుకోవచ్చు, ఆయిల్ కూడా ఎక్కువ కాబట్టదు, ఏ ఊరైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఇప్పుడే వద్దు, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనం ప్లేట్ తీసి తిప్పి వేసుకుందాము. అప్పుడు ముందుగానే వేసిన వెంటనే తిప్పితే మసాలా ఊడిపోతుంది. ఎప్పుడు కానీ వేసిన వెంటనే తిప్పురాదు, వదిలేయండి. అలాగే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి చూడండి, ఇప్పుడు తిప్పితే దానికి అంతా మసాలా అలాగే ఉంటుంది. తక్కువ మసాలాలో బాగా పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటాయి పీసులు. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఎలా చేసుకుంటారో అని కూడా మాకు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతే అండి, yummy yummy fish fry ready అయిపోయింది. ఈ సండే మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ ఆయిల్తోనే మంచి వంట చేసుకోవచ్చు మనము, అంతే రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి చేసుకున్నారంటే పదే పదే ఇదే వెరైటీగా చేసుకుంటారు మీరు, చాలా బాగుంటుంది. అందరికీ కూడా ఇంట్లో నచ్చుతుందండి. ఫిష్ ఫ్రై కూడా సింపుల్గా అయిపోతుంది. ఇంతే, ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. Thanks for watching.